ఫ్రెండ్స్, ఇది iPhone 15 Pro Max, 1,60,000 రూపాయల ఫోన్. సో ఇక్కడ మీరు చూడండి, నేను ఛార్జింగ్ పెడుతున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, డైనమిక్ ఐలాండ్. అండ్ ఇంతే కాదు, దీనికి మ్యాగ్సేఫ్ చార్జర్ కూడా పెట్టొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఛార్జింగ్ అవుతుంది మ్యాగ్సేఫ్ చార్జర్ తో. ఇంతే కాదు, ఇది వచ్చేటప్పటికి ఒక వైర్లెస్ చార్జర్. అంటే ఫోన్ ని దీని మీద ప్లేస్ చేశాను అంటే చాలు, ఆటోమేటిక్ గా ఛార్జ్ అవ్వడం జరుగుతుంది. ఇవన్నీ బానే ఉన్నాయన్నా, ఇవన్నీ మాకెందుకు చూపిస్తున్నారు అంటే చెప్తా ఆగండి. ఈ మొబైల్ ఫోన్ 20,000 రూపాయలు. అండ్ దీంట్లో కూడా ఐఫోన్ లాగా ఛార్జింగ్ చూపించడం, అండ్ ఇదే 1,50,000 రూపాయలు ఏ విధంగా అయితే ఛార్జ్ అవుతుందో వెనకాల నేను దీన్ని అటాచ్ చేయంగానే చార్జర్ చూపించడం. అండ్ ఇంతే కాదు, iPhone లో మనం ఇందాక చూసినట్లు జస్ట్ ఈ వైర్లెస్ చార్జర్ తోటి దీన్ని రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు. చూసారా, 1,50,000 రూపాయల్లో ఉండాల్సిన ఫీచర్స్ అన్ని కేవలం 20,000 రూపాయల్లోనే ప్రొవైడ్ చేస్తారు. ఇంతకీ ఈ ఫోన్ ఏందని అనుకుంటున్నారా? ఈ మొబైల్ ఫోన్ ఈ రోజే మన ఇండియాలో లాంచ్ చేయడం జరిగింది, Infinix Note 40 Pro. Already దీనికి సంబంధించినటువంటి పూర్తి వీడియో ఇక్కడ ప్లే బటన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసి చూసేయండి. దీని గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి.